సంక్రాంతి అల్లుడుpart2 క్రితం ఎపిసోడ్లో తను ప్రేమించిన గోవర్ధన్ని పెళ్లి చేసుకుని వచ్చేసిన వెన్నెలని చూసిన ధనలక్ష్మి, సౌజన్యలు ఆ విషయం సుబ్రహ్మణ్యంకి తెలిస్తే ఎంత గొడవ జరుగుతుందో అని భయపడిపోతున్నారు. ఆ తరువాత ఏం జరుగుతుందో ఈ ఎపిసోడ్లో చూద్దాం. తన భార్యని తీసుకుని మగపెళ్లివాళ్ల ఇంటికి వెళ్లడానికి ఆనందంగా ఇంటికి వచ్చిన సుబ్రహ్మణ్యంకి తన నట్టింట్లో పెళ్లి చేసుకుని వచ్చి దండలతో నిలబడి ఉన్న కూతురు, ఆమె పెళ్లి చేసుకున్న కుర్రాడు కనిపించారు. చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకొచ్చిన కూతుర్ని చూసి
ధనలక్ష్మి, ఎవరే ఈ దరిద్రాన్ని కొంపలోనికి రానిచ్చింది? కన్నవాళ్ల మనం చచ్చామనుకుని పెళ్లి చేసుకొని వచ్చిన దానికి ఈ ఇంట్లో చోటు లేదు. పొమ్మను దాన్ని ఇక్కడి నుండి.
అని అన్న మాటకి అందరూ షాకయ్యి అలా ఉండిపోయారు. అప్పుడు వెన్నెల తన తండ్రికి సంజాయిషీ ఇస్తూ, నాన్నా, నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి
ధనలక్ష్మి, నేను చచ్చాననుకుని దానంతటది పెళ్లి చేసుకొచ్చినప్పుడే నాతో మాట్లాడే అర్హత అది కోల్పోయిందని చెప్పుదానికి
అంటూ కూతురు ముఖం కూడా చూడకుండా పెళ్లి చేసుకొచ్చిన గోవర్ధన్ ముందే అలా మాట్లాడుతుంటే ఆ ఇంటి కోడలు సౌజన్యకి అది నచ్చలేదు. అందుకే అంత కోపంగా ఉన్న తన మామగారితో, మామయ్యగారు, మధ్యలో అడ్డుపడుతున్నాననుకోకండి, నేను ఒక్క మాట మాట్లాడతాను అనేసరికి కూతురి మీద అంత కోపంతో ఊగిపోయిన సుబ్రహ్మణ్యం తన కోడలు ఇలా మధ్యలో కలగజేసుకోగానే ఆమెతో చాలా నార్మల్గా బదులిస్తూ,
చూడమ్మా సౌజన్య, నువ్వు ఇంటి కోడలివమ్మా. ఇక్కడ జరిగే ప్రతి విషయంలోనూ నువ్వు బాధ్యురాలివే, బాధ్యత ఉన్నదానివే. కాబట్టి నువ్వు మాట్లాడొచ్చు. అయినా తల్లిదండ్రుల ఇష్టాన్ని పట్టించుకొని అదే నా ముందు సిగ్గు లేకుండా మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడటానికి ఎందుకమ్మా సందేహిస్తావు?
నేను అదే చెప్పాలనుకుంటున్నాను మామయ్య. పెళ్లి చేసుకోబోయే పిల్ల తనే కదా, మరి అటువంటిది తన అభిప్రాయం కాని ఇష్టాయిష్టాలు కాని అడగకుండా ఈ పెళ్లి విషయం ఇంతవరకు తీసుకొచ్చింది మీరు. ఇప్పుడు మీ పరువు పోయిందని మీరు ఫీలైతే అందుకు కారణం మీరు కూడా కదా. అమ్మా సౌజీ, మామయ్యగారితో అలా మాట్లాడుతున్నావేంటమ్మా?
తన మనసులో ఉన్నది చెప్పని ధన.
అవును మావయ్య, మీ ఫ్రెండ్ కొడుకుతో పెళ్లి నిర్ణయించారు సరే, కాని ఆ విషయం మీ కన్న కూతురికి నచ్చిందా అని తెలుసుకున్నారా? అది పక్కన పెట్టండి. అసలు పెళ్లి విషయంలో ఏ ఆడపిల్లకైనా కొన్ని ఇష్టాలు అభిప్రాయాలు ఉంటాయి. కొందరికి అవి తీరచ్చు, కొందరికి తీరకపోవచ్చు. కాని మీరు కనీసం మీ కూతురి అభిప్రాయమేంటో తెలుసుకున్నారా అంటూ ఒక తండ్రిగా సుబ్రహ్మణ్యం చేసిన తప్పేంటో అతనికి అప్పుడు అక్కడే తెలియవచ్చింది. దాంతో అప్పటివరకు అంత కోపంతో ఊగిపోయిన సుబ్రహ్మణ్యం శాంతించాడు. మెల్లిమెల్లిగా తన తప్పును తెలుసుకోసాగాడు. చివరికి కోడలు అడిగిన ప్రశ్నల్లో తన వైపుగా ఉన్న తప్పులన్నీ సరిచేయలేనివి కనుక తన ఇష్టప్రకారం పెళ్లి చేసుకొచ్చిన కూతుర్ని క్షమించి మళ్లీ మామూలుగా పలకరిస్తూ,
సరేనమ్మా వెన్నెల, అయ్యిందేదో అయిపోయింది. అబ్బాయిని తీసుకుని ఇంట్లోకి నడు. ధన, కొత్త జంటకి దిష్టి తీ. ఆ, నీ పేరేంటి బాబు?
అని అప్పటివరకు అంత కోపంతో ఊగిపోయిన ఆ పెద్దమనిషి తన కోడలు అడగాల్సిన ప్రశ్నలు అడిగేసరికి అంతా నెమ్మదైపోతూ మాట్లాడాడు. అలా కొద్దిసేపట్లోనే తన మామగారిలో ఉన్న రెండు షేడ్స్ చూసేసరికి గోవర్ధన్కి తన మామగారు అడిగిన ప్రశ్నకి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక అలా చూస్తూనే ఉన్నాడు. అప్పుడు మరోసారి తన కొత్తల్లుడితో
అల్లుడు, నిన్నేనయ్యా, నీ పేరేంటి అని అడుగుతున్నాను. ఆ, మా మామయ్య గారు, నా పేరా అండి? గో గోవర్ధన్ అండి మామయ్య నా పేరు.
అని తడబడుతూ బదులిచ్చాడు. వెంటనే వెన్నెల ముఖం ఆనందంతో వెలిగిపోయింది. నాన్నా, మీరు ఇంత త్వరగా మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారనుకోలేదు
ఇందులో నాదేమీ లేదమ్మా, అంతా మీ వదినదే. ఒక తండ్రిగా నేను చేసిన తప్పులేంటో చెప్పి నన్ను నిలదీసింది. సరే, ఇప్పుడు అవన్నీ వదిలేయమ్మా. చూడలుడు, కోపంతో నిన్నేమైనా బాధపెట్టి ఉంటే నన్ను క్షమించయ్యా. సరిగ్గా సంక్రాంతి సమయానికి మా ఇంటికి కొత్త అల్లుడు వచ్చావు. ఇక్కడ నీ మర్యాదలకేమీ లోటు రాదు, నాది హామీ.
అంటూ కొత్త అల్లుణ్ణి మరింత దగ్గరికి తీసుకున్నాడు. ఈ విధంగా తన కూతురు పెళ్లి చేసుకుని రాగానే ఇంట్లో ప్రళయం వచ్చేస్తుందని భయపడిపోయిన ధనలక్ష్మి కూడా తన భర్తలో అంత తొందరగా మార్పు రావడం చూసి చాలా సంతోషించింది. అందుకు కారణమైన తమ ఇంటి కోడలికి ఆ తల్లీ కూతుళ్ళిద్దరూ కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అలా ఘనంగా తమ కూతురు పెళ్లి జరిపించాలనుకున్న వేళ తమకు తెలియకుండానే ఆ ఇంటికి సంక్రాంతికి ముందే పండుగ కళ వచ్చేసింది. ఇంకా పండుగ ముందు వచ్చిన కొత్త అల్లుడికి ఆ ఇంట్లో మామూలు మర్యాదలు జరగడం లేదు. అసలే కొత్త అల్లుడు, పైగా సంక్రాంతి అల్లుడు కూడా కావడంతో అతి తక్కువ సమయంలోనే గోవర్ధన్కి ఆ ఇంట్లో బెరుకుపోయి సంక్రాంతి పండుగ నాటికి ఆ ఇంట్లో వాళ్లతో కలిసిపోయాడు. ఒకరోజు ఇంట్లో ఎవరి పనుల్లో వాళ్ళు సంక్రాంతి పనుల్లో బిజీగా ఉండడం గమనించిన కొత్త అల్లుడు ఎవరూ తనని గమనించకుండా తన ఫోన్ తీసుకుని పెరట్లోకి వెళ్ళి ఆ ఫోన్లో ఉన్న మిస్ కాల్స్ చూసుకుని కాల్బ్యాక్ చేస్తూ
అన్నా, నేను నారాయణ్ణి. ఏంటన్నా అన్నిసార్లు ఫోన్ చేశావు?
అని చాలా భయం భయంగా ఫోన్లో మాట్లాడేసరికి అవతల ఫోన్లో మాట్లాడుతున్న మనిషి కోపంగా
నాకు తెలుసురా నువ్వు నారిగాడివని, కానీ నా అప్పు తీర్చకుండా నా దగ్గర పనికి రాకుండా తప్పించుకొని ఎక్కడికి పోయావని అడగటానికి ఫోన్ చేశాను.
అసలు నువ్వు నా దగ్గర కార్పెంటర్ పనిలో చేరేసరికి నీ బ్రతుకేంటో గుర్తుంది కదా? అయ్యో, అదెలా మర్చిపోతానన్నా. నేను ఎంత పెద్ద కార్పెంటర్ అయినా నువ్వు సమయానికి నాకు పనిచ్చి ఆదుకున్నావు. పైగా నాకు అవసరమంటే డబ్బులిచ్చావు. అందుకే కదన్నా నీ అప్పు తీరే వరకు నేను నీ ఫర్నిచర్ షాప్లో పనిచేస్తానని కమిట్ అయ్యాను. కానీ అన్నా, ఇప్పుడు నాకు పెళ్ళయిందన్నా, అత్తారింట్లో ఉన్నాను. సంక్రాంతి అవ్వగానే మా మామగారి దగ్గర ఎంతో కొంత డబ్బు తీసుకొచ్చి నీ అప్పు తీర్చేస్తానన్నా. అప్పటి వరకు నా మీద కోపం తెచ్చుకోకన్నా
అంటూ ఫోన్లో గోవర్ధన్ మాట్లాడిన మాటలు కాస్త దూరంగా ఉన్న సౌజన్య చెవిలో పడ్డాయి. అంటే వెన్నెల కోరుకున్నట్టు తను ప్రేమించింది ఒక సాఫ్ట్వేరు ఇంజనీర్ని కాదా? ఇతను ఒక కార్పెంటరా? అంటే మన వెన్నెల్ని మోసం చేసి ఆస్తి కోసం ఈ నాటకమాడుతున్నాడా? లేక నిజంగానే వెన్నెలని ప్రేమించాడా ఈ కొత్త అల్లుడు? ఎలాగైనా ఇతని వివరాలు ఆరా తీయాలి. అంటే మా పోలీసన్నయ్యకి ఒకసారి ఫోన్ చెయ్యాలి అనుకుంది. అదే రోజు సాయంత్రం కొత్త అల్లుడితో సరదాగా కబుర్లు చెబుతూ సుబ్రహ్మణ్యం
ఏమయ్యా అల్లుడు, ఇంతకీ మీ ఫ్యామిలీ గురించి చెప్పలేదయ్యా నువ్వు. మీ తల్లిదండ్రులు ఎవరు, ఏం చేస్తుంటారు? అవును, నువ్వు పని చేస్తున్న కంపెనీ పేరేంటన్నావు?
అని ఆ పెద్ద మనిషి ప్రశ్న మీద ప్రశ్న అడిగేసరికి ఏం మాట్లాడాలో ఏమని బదులివ్వాలో తెలియక తన మనసులో తానే ఇలా అనుకుంటున్నాడు.
నా పెళ్ళాం ఎక్కడికి పోయింది? దానికి ముందే చెప్పాను, మీ ఇంట్లో ఎప్పుడూ నా పక్కనే ఉండు, ఎవరైనా నన్ను ఏమైనా అడిగితే నువ్వే బదులివ్వాలి అని. ఇప్పుడు చూడు నేను ఎలా బుక్ అయిపోయాను. ఏదో పెద్ద ఆస్తున్న పిల్ల కదా, మన అప్పులు తీరిపోయి లైఫ్ సెట్ అయిపోతుంది కదా అని సాఫ్ట్వేర్ అని అబద్ధం చెప్పి బుట్టలు వేస్తే ఇప్పుడేంటి ఈ మామగారి దగ్గర ఇలా బుక్ అయిపోయానా?
అని తనలో తాను మాట్లాడుకుంటున్నాడు. అప్పుడు తను ప్రశ్న అడుగుతుంటే పరధ్యానంగా ఏదో ఆలోచిస్తున్న తన అల్లుణ్ణి మళ్లీ పలకరిస్తూ సుబ్రహ్మణ్యం,
అల్లుడు నిన్నేనయ్యా, ఏం మాట్లాడవేంటి? అల్లుడు గోవర్ధన్.
గోవర్ధన్ అని కాదు మామయ్య, నారాయణ అని పిలవండి, మన కొత్త అల్లుడు అప్పుడు పలుకుతాడు అని మధ్యలో కలగజేసుకుంటూ సౌజన్య అన్న మాటకి ఉలిక్కిపడిన గోవర్ధన్,
నారాయణ నారాయణ ఏంటి? నా పేరు గోవర్ధన్.
లేదు తమ్ముడూ, పక్క ఊరిలో ఒక ఫర్నిచర్ కంపెనీలో నువ్వు కార్పెంటర్గా పనిచేస్తున్నావు. నీ పేరు నారాయణ. నేను మొత్తం ఆధారాలన్నీ సంపాదించాను అని ఆ ఇంటి కోడలు సౌజన్య పేల్చిన బాంబుతో అటు మోసం చేసి ఆ ఇంటికి అల్లుడుగా వచ్చిన నారాయణలో భయం మొదలైతే, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని తప్ప మరెవర్నీ పెళ్లి చేసుకోనన్న వెన్నెల, ఆమె తల్లిదండ్రులు షాక్గా ఉండిపోయారు.
అసలు తన కూతురు తనకు ఇష్టంలేని పెళ్లి చేసుకొచ్చినా కోడలు చెప్పిన మాటలు విని తన తప్పుని తాను తెలుసుకుని కూతురి ప్రేమ వివాహాన్ని యాక్సెప్ట్ చేసిన సుబ్రహ్మణ్యంకి ఇప్పుడు తన అల్లుడు తన కూతుర్ని మోసం చేశాడని తెలిస్తే ఆ కొత్త అల్లుడు పరిస్థితేంటి? సంక్రాంతి ముందు ఇంటికి వచ్చిన కొత్త అల్లుడికి ఆ ముచ్చట్లేవీ పూర్తిగా తీరకుండానే అతని మోసం బయటపడ్డంతో ఇప్పుడు గోవర్ధన్ అలియాస్ నారాయణ పరిస్థితేంటి? సంక్రాంతి ముందు ఆ కుటుంబంలో వచ్చిన ఈ ట్విస్ట్లకి రాబోయే మరిన్ని ట్విస్ట్లకి ముగింపు ఏంటి? తెలుసుకోవాలంటే మా సంక్రాంతి అల్లుడు ఆఖరి ఎపిసోడ్ వరకు ఎదురుచూడక తప్పదు.
ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. మా కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.